ంభం బోళా భక్తుడి మొరవిని కదలి హంభం బోళా శంకర భక్తుడి మొరవిని కదలిరా మొరవిని కదలిరా భం భం శంకర భక్తుడి మొరవిని కదలిరాని కదలిరా అనంతమైన ప్రచండ రూపం దిగంతాలు కనిపించగా प्रभञ्जनं ला अग्निकणं कनिपिञ्चगा ओङ्कारमे सुप्रभातमै दिक्कुलन्नी विपिञ्चगा पञ्चाक्षरी वेदमन्त्रमै अणुवणुवु विनिपिञ्चगा दिगम्बराय जटाधराय शम्भो हर शिव శంభో హర శివ శివశంకరా కపాలేశ్వర జంబుకేశ్వర శంభో హర శివ శివశంకరా కపాలేశ్వర జంబుకేశ్వర శంభో హర శివశంకరాం భం భాం భంబోళా శంకర భక్తుడి మొర మొరవిని కదలిరా హం భం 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 బోళా శంకర భక్తుడి మొర మొరవిని కదలిరా उग्रनेत्रुष्टशक्तुलिंच गंकरा हिमगिरींद्र ब्रह्माड मै च गरा शंकरा हिरण्यलिंग महोज्ज वायुलिंग शंकरा त्र्यंबकाय त्रिलोचनाय शंभो हर शिव शंकरा त्र्यम्बकाय त्रिलोचनाय शम्भो हर शिवशङ्करा त्रिपुरान्तकाय त्रिलोकेशाय शम्भो हर शिवशङ्करा त्रिपुरान्तकाय त्रिलोकेशाय शम्भो हर शिवशङ्करा हं भं, भं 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 कदलिरा हं भं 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 बोळा शङ्करभत्तुडि मोरविनि कदलिरा మొరవిని కదలిరాభం భోళా శంకర భట్టుడి మొరవిని కదలిరాభం భ భం ని శంకర భక్తుడి మొరవిని కదలిరా అనంతమైన ప్రచండ రూపం దిగంతాలు కనిపించగా అఖండమైన ప్రభంజనంలా అగ్నికణం కనిపించగా भातमी विपञ्च पञ्चाक्षरी वेदमन्त्रमै अणुवणुव विनिपञ्च दिगम्बराय जटाधराय शम्भो हर शिवशङ्कर दिगम्बरा जटाधराय शम्भो हर शिवशङ्करा कपालेश्वर जम्बुकेश्वर शम्भो हर शिवशङ्करा कपालेश्वर जम्बुकेश्वर शम्भो हर भम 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 भं शंकर शङ्करभक्तुडि मोरविनि कदलिरा भं भम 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 बोळा शङ्कर भक्तुडि मोरविनि कदलिरा ಕಾಳೇಶ್ವರ ಹರ ಮಹಾದೇವ ಶಂಕರ ಉಗ್ರ ದುಷ್ಟ ಶಕ್ತುಲ ಹರಿಯಿನ್ ಸಗರ ಶಂಕರ ಹಿಮಗಿರಿಂದ್ರ ಬ್ರಹ್ಮಾಂಡ ರೂಪಮೈ ಕರುಣಿಂದ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి ప్రాంతం శ్రీ సిరిసిర లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దేవస్థానం అయితే మరి యొక్క దేవస్థానానికి వాయువ్య దిశగా దశాబ్దాల తరబడి వైరాగుల కోన అనే మహిమాన్వితమైనటువంటి మునీశ్వరులు యతీశ్వరులు పురుషులు ఋషులు మరియు సాక్షాత్తు ఆ మహావిష్ణు దేవగణాలు అయినటువంటి కొంతమంది యతీశ్వరులు జపతాపాలు చేసేటువంటి మహిమాన్వితమైనటువంటి అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు వారి యొక్క ఆదేశానుసారము జపతాపాలు చేసేటువంటి మహిమాన్విత ప్రాంతము మన పెనుసిల స్వామి యొక్క దేవస్థానానికి వాయువ దిశగా ఉన్నటువంటి వైరాగుల కోన అయితే మరి ఈ యొక్క బైరాగుల కోనను ఈరోజు దర్శించుకోవటం జరిగింది ఈ బైరాగుల కోన యొక్క విశిష్టత మనం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి అయితే మరి ప్రప్రథమంగా ఈ యొక్క పెరుసిర లక్ష్మీ స్వామి వారు ఈ యొక్క బైరాగుల కోన ఎందు దేవతామూర్తిగా విగ్రహ రూపంలో ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు అయితే మరి ఆ యొక్క బైరాగుల కోనకు అమ్మవార్లు అంటే అక్కడ స్వామివారి యొక్క విగ్రహం అంటే లక్ష్మీ నరసింహ వారి యొక్క విగ్రహం కూడా అక్కడ కొలువై ఉంటుంది ఆ విగ్రహాన్ని దర్శించుకోవాలి అంటే పురుషులైనా సరే స్త్రీలైనా సరే తప్పకుండా ఆ యొక్క బైరాగులు కోనయందు ఉన్నటువంటి అంటే కొండకి కొండల్లో కొంచెం దూరం వెళ్తే ఒక నీటి గుండము ఉంటుంది ఆ యొక్క నీటి గుండంలో ఎప్పుడూ కూడా నీరు స్వచ్ఛంగా శుద్ధంగా మరియు ఆయుర్వేదికు వనమూలికలతో కూడుకున్నటువంటి జలము ఆ యొక్క నీటి గుండంలో ఉంటుంది అటువంటి నీటి గుండంలో మనము భక్తులము ఖచ్చితంగా స్నానం ఆచరించే అక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ స్వామి వారి యొక్క విగ్రహాన్ని దర్శించుకోవాలి అయితే మరి ఆ నీటి గుండానికి పక్కనే అమ్మవార్లు అంటే త్రిశక్తి స్వరూపాలు క్రీం మహాకాళి శ్రీ మహాలక్ష్మి ఐన్ మహా సరస్వతి త్రిశక్తి అమ్మవారులు అంటే త్రిశక్తి భూతంతో కాళిక అమ్మవారు మరియు మహాలక్ష్మి అమ్మవారు మరియు సరస్వతి అమ్మవార్లు అక్కడ విగ్రహ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క విగ్రహాలను పసుపు ఉప్పులతో మరియు నిమ్మకాయలతో మనము పూజించి ఆరాధించినట్లయితే మనలో ఉన్నటువంటి సర్వ రోగాలు సర్వ రోగ ప్రసవనార్థము అవటమే కాకుండా క్షయకరం అవుతాయి అంతేకాకుండా ఆ యొక్క విగ్రహాలకు వెనుక పక్కనే ఎన్నో దశాబ్దాల తరబడి మునీశ్వరులు జపతాపాలు చేసేటువంటి కింపురుషులు మహాకాళి అమ్మవారి యొక్క విగ్రహాన్ని అంటే ఆకారంలో అంటే చతుర్భుజాలతో కూడుకున్నటువంటి కాళికా అమ్మవారి యొక్క విగ్రహం కూడా అక్కడ ఉండటము మనము గమనించవచ్చు మరియు ఈ యొక్క పెరుసి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చుట్టూ ఉండేటువంటి అటవీ ప్రాంతానంతా రక్షించేటువంటి శక్తి మాత ఎవరైనా ఉన్నారు అంటే వనదుర్గా అమ్మవారు కాబట్టి ఓం ధూమ్ నమో వనదుర్గా నమః నమ కాబట్టి ఇక్కడ ఆ యొక్క కాళికా అమ్మవారి యొక్క విగ్రహం పక్కనే శ్రీ వనదుర్గా అమ్మవారి యొక్క విగ్రహం కూడా అక్కడ రాతి శిల మీద చక్కబడి ఉన్నది ఈ యొక్క శిలలన్నీ కూడా యతీశ్వరులు మునీశ్వరులు కింపురుషులు వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి విగ్రహాలు అవి కాబట్టి పంచభూతాలతో ఆ యొక్క విగ్రహాలు ఎప్పుడూ కూడా ధూప నైవేద్యాలతో ఆరాధింపబడుతూ ఉంటాయి కాబట్టి అటువంటి విగ్రహాలను మనము కూడా ఆరాధించి పూజించి మనము నైవేద్యాలు అక్కడ మనం పెట్టినట్లయితే మన జన్మ ధన్యమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి అన్ని వైరాగులకు దర్శించుకోవాలని కూడా విన్నవించుకుంటున్నాము ఈరోజు ఈ యొక్క మహిమానృతి ప్రాంతాన్ని దర్శించుకోవటం నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను ఓం కౌ నమో శ్రీ నారసింహాయ నమ ఓం శ్రీ నమో మహా ఆదిలక్ష్మీ నమ మహిమాం లక్ష్మాం శరణం